Hello guys, welcome back to our channel. ఎర్రటి పండు మిరపకాయలు భలే ఉంటుంది కదా ఈ పచ్చడి. ఈరోజు మనం పండు మిరపకాయల పచ్చడి అప్పటికప్పుడే ఎలా చేసుకుందామో చూద్దాం. కొన్ని పండు మిరపకాయలు అండ్ టమాటాలు, పండు మిరపకాయలు ఇలా కొంచెం మీడియం సైజులో ఇలా కట్ చేసుకుని ఒక పండు మిరపకాయకి ఒక 3 ముక్కలు వచ్చేటట్టు ఇలా కట్ చేసుకుని, దాని తర్వాత ఇలా టొమాటో కట్ చేసేసుకొని చక్కగా పైన ఉంటుంది కదా అది మాత్రం తీసేసి మనం కట్ చేసుకోవాలి. చూడండి నేను చూపిస్తున్నాను, ఇలా రిమూవ్ చేసేసి, ఇది చాలా డేంజర్. సో అది రిమూవ్ చేసేసి మనం చక్కగా టొమాటో ముక్కల్ని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అన్నట్టు టొమాటోలు ఎంత తీసుకుంటున్నారు, ఒక 8 నుంచి 10. అండ్ పండు మిరపకాయలు నేనైతే పెద్దవి కాబట్టి ఒక 8 నుంచి 10 వరకు తీసుకుంటున్నాను. సో ఈ టొమాటోలు కొంచెం పులుపు ఉండేటట్టు చూసుకుంటే బాగుంటుంది. సో అందుకని నేను చాలా టొమాటోస్ మాత్రం తీసుకుంటున్నాను. అండ్ రెడ్ రెడ్ పచ్చిమిర్చి అండ్ మెయిన్ ఇంగ్రీడియంట్స్ మనం ఒక కప్ పల్లీలు ప్యాన్ పెట్టేసి ఈ పల్లీల్ని దీంట్లో వేసేసి సిమ్లో మనం వేయించాలి జాగ్రత్తగా. సో వుడెన్ స్పూన్తో వేయిస్తే చాలా మంచిది. హై ఫ్లేమ్లో వేయిస్తే మాడిపోతాయి, బట్ లోపల ఉడకవు, ఇది గుర్తుపెట్టుకుంది. దాని తర్వాత పల్లీలు తీసేసి అదే ప్యాన్లో కొంచెం ఎక్కువ నూనె వేసి ఇంకా తాలింపు వేయాలి. దీంట్లో నేను ఒక జీలకర్ర ఒకటే వాడుతున్నాను. సో ఈ జీలకర్ర కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకుని పెట్టుకున్న ఈ పండు మిరపకాయలని దీంట్లో వేసేసేయాలి. ఇది కూడా కొంచెం వేగేటప్పుడు మనం కొంచెం ధనియాల పొడి వేస్తున్నాను. నేను ఆల్రెడీ వేయించుకొని పెట్టుకొని పౌడర్ చేసుకుని పెట్టుకున్నా ఉంది కాబట్టి ఆ పౌడర్ నేను యూజ్ చేస్తాను. దాని తర్వాత కట్ చేసుకుని పెట్టుకున్న ఈ టొమాటో ముక్కల్ని దీంట్లో వేసేయాలి. వేసేసిన తర్వాత ఇప్పుడు ఉంటుంది అసలైన టాస్క్. ఇది చాలా సిమ్లో మనం మగ్గించాలి. సో దానికోసం నేనైతే మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి ఈలోపు వెల్లుల్లి రెబ్బల్ని నేను హాఫ్ వెల్లుల్లి తీసుకుని పొట్టు లేకుండా తీసుకుని పెట్టుకున్నా. తర్వాత ఇది లైట్గా మగ్గుతుంది. సో నీరంతా ఇంకిపోయి దగ్గరకు వచ్చేసేటప్పటికి మనకి ఆయిల్ అనేది పైకి తేలిద్ది. సో ఆ స్టేజ్ వరకు మనం కొంచెం మగ్గనిచ్చుకోవాలి ఈ టమాటో ముక్కలు అండ్ పండుమిరపకాయ. చూడండి, హాఫ్ ఆఫ్ the tomato దాని లేయర్ సపరేట్ అయిపోతుంది. దాని తర్వాత మనం ఏం చేయాలంటే ఇది కొంచెం మగ్గడానికి ఇంకా కొంచెం టైం పట్టింది కాబట్టి నేనైతే మూత పెట్టేస్తున్నా. ఇప్పుడు చూడండి, ఇది ఆల్మోస్ట్ దగ్గర అవుతుంది, నీళ్ళన్నీ బాగా ఇంకిపోయినాయి. సో నీళ్ళు కొంచెం కొంచెం ఉన్నాయి. దానిలోపు ఈ ఏదైతే పొట్టు తీసుకుని పెట్టుకున్నానో ఈ వెల్లుల్లి రెబ్బల్ని దీంట్లో వేసేసి చింతపండుని వేయాలి.
ఒక గోలీ, 2 గోళీలంతా చింతపండుని వేసేసి తగినంత ఉప్పేసి, దాని తర్వాత నాకైతే ఒక పెద్ద టేబుల్ స్పూన్ ఉప్పు పట్టింది, చిన్న స్పూన్స్ కాబట్టి నేను 2 వేసుకున్నాను. ఇది కొంచెం దగ్గర పడనివ్వాలి. వేసిన తర్వాత ఆల్రెడీ వాటర్ రిలీజ్ అవుతాయి కదా, ఇది చల్లారి పెట్టిన తర్వాత మిక్సీ జార్లో మిక్సీ వేయాలి. అన్నట్టు నేను ఇది చూపిస్తున్నా, పల్లీలు ఫస్ట్ మిక్సీ వేసి దాని తర్వాత ఈ టమాటాలు అనేది మిక్సీ వేస్తే మనకి బాగా ఉంటుంది. లేదు పల్లీ ఇష్టం లేని వాళ్ళు ఉత్తి టమాటా పండు మిరపకాయ పేస్ట్ అయినా తినచ్చు. పల్లీ అయితే పల్లీ యాడ్ చేసుకుంటే టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. కలర్ నచ్చని వాళ్ళు అయితే పల్లీని స్కిప్ చేయొచ్చు, రెడ్గా ఉంటుంది. లేదు టేస్ట్ ఇంకా ఎన్హాన్స్ అవ్వాలంటే పల్లీలు యాడ్ చేసుకుంటే కొంచెం కలర్ తగ్గుతుంది. Thank you for watching this video.